హాయ్ అండి, మనము నిమ్మకాయ పులిహోర చేసుకుందామండి. టేస్టీ టేస్టీగా పిల్లలకు మాత్రం చాలా బాగా నచ్చుతుందండి. స్కూళ్ళకి బాక్స్లో కానివ్వండి, మనం ఊరికే కర్రీ చేసుకొని తినలేకపోతున్నాం అన్నప్పుడు ఇలాగా పులిహోర చేసుకుందామండి. టేస్టీ టేస్టీగా చాలా బాగుంటుందండి, ఎంతో రుచిగా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ చే చేసి పెట్టమని అడుగుతారు పిల్లలు, అంత బాగుంటుంది. మనం దాన్ని ఎలా చేసుకోవాలో మనమైతే ఇప్పుడు చూసేద్దామండి. చూడండి ఎంత పుల్లు పుల్లుగా ఎంత బాగుందో అన్నము, చూస్తుంటేనే తినేసేయాలని నోరు ఊరుతుంది కదండి. అలాగా మనమైతే చేసుకుందామండి. మనం అన్నము వండుకునేటప్పుడే కొంచెము ఉప్పు వేసేసుకొని వండుకుందామండి. ఆ అన్నం అనేది చల్లగా చేసుకుందాం మనము. కొంచెము ఆ అన్నంలోకి ఆయిల్ వేసామనుకోండి ఇంకా పొల్లు పొల్లు వస్తుందండి. అదిగోండి కొంచెం ఆయిల్ వేసేద్దాము. ఆయిల్ వేసేసి అన్నాన్ని మనము విప్పుదామండి. మొత్తము ఉండలు ఉండలు లేకుండా దాన్ని మంచిగా ఆయిల్ ఇట్లా కలిసేటట్టుగా మనమైతే కాలుతుంది కదండి అన్నము. అన్నం అనేది చల్లగా చేయాలండి. అప్పుడు మంచిగా పొల్లు పొల్లు అనేది వస్తూ ఉంటుందండి అన్నం అనేది. ఆయిల్ కూడా పోసాం కాబట్టి ఊరికనే విడిపోతూ ఉంటుంది. నేనైతే మూడు నిమ్మకాయలు తీసుకున్నానండి, ఎందుకంటే అన్నం ఎక్కువగా ఉంది కదండి. మూడు నిమ్మకాయలు తీసుకున్నాను. దాంట్లో కొంచెం పసుపు వేసాను, ఉప్పు కూడా వేస్తున్నానండి. అన్నంలో కొంచెం వేసుకున్నాను, ఈ నిమ్మకాయలో కూడా కొంచెం ఉప్పు అయితే వేసానండి. అవి కలిపేసేసి మనము ఈ అన్నంలోకి కలిపేద్దామండి. పసుపు గిట్లా మొత్తము కరిగేటట్టుగా చూసుకొని దాంట్లో కొంచెము చక్కెర వేసుకోండి, చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఒక చిటికెడు చక్కెర వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆ అన్నంలో పోసేసుకొని అన్నం మొత్తము కలిపేద్దామండి. మనము అన్నం మొత్తానికి పట్టించేద్దాం. మనం ఇప్పుడు తీసుకున్న నిమ్మరసం ఉంది కదండి, అన్నం మొత్తానికి పట్టించేద్దాం. చూడండి ఎంత మంచిగా పొల్లు పొల్లు అయిందో, అలాగా పట్టించేద్దాం మనం. అన్నం మొత్తం ఉండలు లేకుండా కలుపుకోవాలండి. మనము మూకుడు పెట్టుకుందామండి. దానికి పోపు కావాలి కదా. మూకుడు వేడయ్యాక ఆయిల్ పోసుకుందాము. నా అన్నం చాలానే ఉంది కాబట్టి నేనైతే ఆయిల్ బాగానే పోసుకున్నానండి. దాంట్లోకి జీలకర్ర ఆవాలు వేసుకుందాము పోపులోకి. అవి వేడయ్యాక పల్లీలు వేసుకుందామండి. మీ దగ్గర జీడిపప్పు ఉంటే జీడిపప్పు కూడా వేసుకోండి. అదిగోండి నేను పల్లీలు వేసానండి. గుండుపప్పు శనగపప్పు కూడా వేసానండి. అవి మంచిగా కలుపుదాము, మాడకుండా చూసుకోండి. మంట అనేది చిన్నగా పెట్టేసుకోండి. అవి వేడయ్యాక వెండిమిర్చి వేసుకుందామండి మనము. వెండిమిర్చి కూడా బాగానే వేసానండి, ఎందుకంటే అవి దొడ్డు మిరపకాయలు కాబట్టి అంత కారం ఏమి ఉండవండి. ఎందుకంటే పులుపు వేసుకున్నాం కాబట్టి దాంట్లోకి కొంచెం కారం ఉంటే కూడా బాగుంటుంది. ఎందుకంటే దొడ్డు మిరపకాయలు కూడా బాగానే వేసానండి. అవి మంచిగా వేగాలండి మిరపకాయలు కూడా పోపులో.
పచ్చిమిరపకాయలు కూడా వేసానండి. పచ్చిమిరపకాయలు కూడా అన్నీ వేసారని మీరు అనుకోకండి, అవి కారమే ఉండవు సప్పమిరపకాయలు, అందుకని చాలానే వేసాను. దానికి కరివేపాకు కూడా వేసుకున్నాము. కొంచెం ఉప్పు కూడా వేసుకున్నానండి. ఎందుకంటే ఈ మిరపకాయలకు అనేది ఉప్పు పడుతుంది కదండి. మనం పులిహోరలో కొరుక్కొని తింటూ ఉంటే చాలా చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. ఇవి కారం మిరపకాయలు కావు కాబట్టి కొంచెం ఉప్పు వేసామంటే దానికి బాగా పడుతుందండి. కొంచెం ఇంగువ కూడా వేసుకోండి, రుచి చాలా బాగా వస్తుందండి పులిహోరలో. ఇప్పుడు పోపు అయితే అయిపోయిందండి. మనము అన్నంలో కలుపుకుందామండి పోపు. ఇంతకుముందు నిమ్మకాయ పట్టించి పెట్టాం కదా అండి, ఆ అన్నంలోకి మనం ఇప్పుడు ఆ పోపు అయితే కలుపుకుందామండి. చాలా చాలా బాగుంటుందండి. పిల్లలు మాత్రం బాక్సులలోకి అయితే చాలా ఇష్టంగా తింటారండి. ఈజీగా తొందరగా అయిపోతుంది. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదిగోండి అన్నం మాత్రం చాలా చాలా టేస్ట్గా అవుతుందండి. ఏమన్నా కూరలు లేనప్పుడు ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది.